శ్రీగురు బ్యనమహా సూర్యాస్ టీవీ ప్రేక్షకులకి భగవద్ బంధువులకి నమస్కారం ఈరోజు పాసిమరాది ద్వాదశ రాశిస్తే తేదీ పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం సృస్య శ్రీ చాంద్రమానైన క్రోధి నామ సంవత్సరం మాఘమాసం ఉత్తరాయణం శశర ఋతు శుక్లపక్షం పౌర్ణమి బుధవారం பௌர்ணமி ராத்திரி ஏழு கண்டல எந்த நிமிஷம் கலாது ஆசேஷ நக்சத்தம் ராத்திரி ஏழு கண்டல இரவை தொது நிமிஷம் கல உதயம் வஜம் எது ஆறு நிமிஷம் தமிழ் கண்டல நலை ஐந்து நிமிஷம் அமிர்து சாயந்திரம் ஆறு கண்டலுக்கு ஏழு கண்டல முப்பை தொண்டு நிமிஷம் பகல துர்முர்த்தம் பகல துர்முகூர் பதக்கொண்டு நிமிஷம் பன்னெண்டு கண்டல முப்பை ஏழு நிமிஷம் கலாது சூரியோதயம் ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలు సూర్యాస్త ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాలు స్వాదశ రాశుల విషయంకి వస్తే మేషరాశి అశ్విని నక్షత్రం సంపత్ రాయత్వం ధన మూలకంగా లాభాల బాట్ల పడతారు బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పంచుకుంటారు పాలు పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం అవకాశం మెండుగా భరణి నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు కుటుంబంలో చికాకులు చిక్కులు తగాదాలు ఉంటాయి భార్యాభర్తల మధ్య అన్నదమ్ముల మధ్య అలాగే జాయింట్ వ్యాపారస్తుల మధ్య కొన్ని వివాదాస్పద సమస్యలు తలెత్తే అవకాశం ఉంది కనుకనే వీరు విష్ణు సహస్రనామం తెప్పించుకొని రావి చెట్టుకి ప్రదక్షిణ చేసిన ఎరలా క్షేమదాయకంగా ఉంటుంది కృతిగా నక్షత్రం క్షేమతారాయక్తం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం ఎంతైనా కర కృతిగా నక్షత్రం క్షేమతారాయత్తం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులని సకాలంలో పూర్తవుతాయి నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం కలదు అనుకున్న పనులని సజావుగా సాగే ఆస్కారం మిండిగా కలదు రోహిణి నక్షత్రం వారికి మానసికమైన రీత్యా ఇబ్బందులు కలవు అవి సమసిపోవడానికి గాను వీరు ఈరోజు గోవుకి సేవ చేసుకుని కనకధార స్తోత్రం చదువుకుని ఎలా క్షేమదాయకంగా ఉంటుంది మృగశిరా నక్షత్రం సాధన తారాయకం శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమ పడితే అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి మిథన రాశి మృగశిరా నక్షత్రం సాధన తారాయకం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమ పడాలి అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి అరుద్రా నక్షత్రం మానసిక ఆర్థిక ఆరోగ్య విషయాల్లో బుడదడుకులు సమస్యలు తరచగలరు కనుకనే వీరు నవగ్రహ ప్రదక్షిణ చేసి శ్రేణికి తైలాభిషేకం చేసుకునే వల్ల క్షేమదాయకంగా ఉండే అవకాశం ముందుగా కలదు పునరుస నక్షత్రం వారికి మిత్రతారాయత్వం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి ఉద్యోగ ఉన్నతి లభిస్తుంది విద్యార్థులకి ఉత్తీర్ణత ఫలం లభించగలరు కర్కాటక రాశి పునరుసు నక్షత్రం వారికి మిత్ర తారాయత్వం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు విద్య అలాగే ఉద్యోగ విషయాల్లోని అనుకున్న పనులు సకాలంలో పూర్తి అవగలం పుష్మీ నక్షత్రం వారికి జన్మ తారాయత్వం పుష్మీ నక్షత్రం అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులని సకాలంలో పూర్తి అవుతాయి విదేశీ విద్య ఉద్యోగ వ్యాపారాలలో కలిసి వస్తుంది ఆశ్లేష నక్షత్రం జన్మతారాయత్వం కాస్త ఓడిదొడుకలు ఉన్న సమస్య పోవడానికి శివ పంచాక్షరిని చెప్పించుకొని ఆదిత్య హృదయం చదువుకునేలా క్షేమదాయకంగా ఉంటుంది సింహరాశి మఖా నక్షత్రం సంపత్ రాయత్వం ధన మూలకంగా లాభాల బాట్లా పడతారు బంధు జనాలు సహాయ సహకారాలు చదువుతారు విందు వినోద కార్యక్రమాలు పంచు పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకుంటారు రియల్ ఎస్టేట్ రంగం షేర్ మార్కెట్ హోల్డర్స్కి కలిసి వచ్చే రోజు కూడా చెప్పవచ్చు కుబ్బా నక్షత్రం వారికి మానసికమైన క్షోభ కుటుంబంలోని ఇబ్బందులు అలాగే జాయింట్ వ్యాపారస్తుల వద్ద మనస్పర్ధలు వచ్చే అవకాశం కలదు కనుకనే వీరు రావి చెట్టు వేవి చెట్టుకి ప్రదక్షిణ చేసి గోవుకి సేవ చేసుకునేదల క్షేమదాయకంగా ఉండే ఆస్కారాలు మెండుగా ఉంటాయి ఉత్తరా నక్షత్రం వారికి క్షేమతారాయత్వం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి బంధుజనాల సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాలు పంచుకుంటారు కన్యారాశి ఉత్తరా నక్షత్రం క్షేమతారాయత్వం క్షేమదాయకంగా ఉంటుంది సకాలంలో పనులు పూర్తవుతాయి పెండింగ్ వ్యవహారాలు పరిపూర్ణం అవుతాయి నూతన వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం కలదు నక్షత్రం వారికి మానసిక ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి అవి సమసిపోవడానికి గాను వీరు లలిత సహస్రనామ పారాయణం చేసుకొని అమ్మవారి దేవాలయం ఏమైనా ఉంటే అవి దర్శనం చేసుకోవడం ఉత్తమం నక్షత్రం సాధన తారా శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమపడితే అనుకున్న పనులన్నీ కూడా సకారంలో పూర్తవుతాయి బంధుజనాలు సహాయ సహకారాలు కూడా అందుతాయి తులారాశి నక్షత్రం వారికి ఈరోజు అనుకున్న పనులన్నీ జయం పొందగలవు భూమి వ్యవహారాలు కలిసి వచ్చే రోజును కూడా చేపవచ్చు స్వాతి నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన సమస్యలు తలెత్తుతాయి అందువలన వీరి ఈరోజు నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకోవడం ఉత్తమమైన మార్గం నల్లని వస్త్రం ధరించడం కూడా శ్రేయస్కరం విశాఖ నక్షత్రం వారికి మిత్రతారా యొక్క మిత్రులు సంఘీభావం తేదీన కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా కూడా ఉంటాయి ఉద్యోగస్తులకి ఉన్నతి లభిస్తుంది ఈరోజు వృక్షక రాశి విశాఖ నక్షత్రం వారికి మిత్రతారా మిత్రుల యొక్క సంఘీభావం తేదీన కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా కూడా ఉండే అవకాశాలు మెండుగా ఉంటాయి అనురాధ నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ సకాలంలోకి పూర్తవుతాయి విదేశీ విద్య ఉద్యోగ వ్యాపార విషయాల్లో కలిసి వచ్చే రోజు విద్యార్థులకి ఉత్తీర్ణతా ఫలం లభించే అవకాశం కూడా కలదు జ్యేష్ఠ నక్షత్రం జన్మతారాయకం కాస్త ఊడదొడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి గాను శివ పంచాక్షి జపించుకోవచ్చు శైవారాధన చేయవచ్చు లేకపోతే హరిహర క్షేత్రం ఏదైనా సరే సందర్శించినా సరే అనుకున్న పనుల్ని సాధించగలరు ధనసు రాశి మూలా నక్షత్రం సంపత్ ఆరాయత్వం ధన మూలకంగా లాభాల బాట్ల పడతారు బంధుజనాలు సహాయ సహకారాలు పొందుతారు పెండింగ్ వ్యవహారాలు పరిపూర్ణమవుతాయి కోర్టు ఉంటే అవి జయం పొందుతారు అనుకూలమైనటువంటి తీర్పును పొందగలరు అలాగే పూర్వాషాఢ నక్షత్రం వారికి మానసికమైన ఆర్థిక పరమైన కుటుంబ పరమైన ఇబ్బందులు ఉంటాయి వ్యాపారాల్లో ఉడదొడుకులు ఉంటాయి కుటుంబంలో కలతలు ఉంటాయి అలాగనే భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం కలదు అవి సమసిపోవడానికి గాను మీరు ఈరోజు ఖర్గమాలా స్తోత్రం చదువుకొని అలాగే గోవుకి ఆహారంగా ఏదైనా సమర్పించినా క్షేమదాయకంగా ఉండగలరు ఉత్తరాశాల నక్షత్రం క్షేమతారాహితం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి బంధుజనాలు సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకోవడానికి అవకాశాలు మెండిగా ఉంటాయి మకర రాశి ఉత్తరాశాల నక్షత్రం క్షేమతారాహితం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులని సకాలంలో పూర్తవుతాయి బంధుజనాల సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం కూడా కాలదు శ్రవణ నక్షత్రం వారికి మానసిక ఆరోగ్యరీత ఇబ్బంది ఉంటాయి వాహనాలు నడిపేటప్పుడు తగిన శ్రద్ధాభక్తు నడపవలసిన అవసరం ఉంది నూతన వాహనాలు కొనుగోలు చేసుకునే విషయం కానీ దూర ప్రయాణాలు చేసే విషయం కానీ వాయిదా వేసుకోవడం ఉత్తమమైన మార్గం వీరు విష్ణు సహస్రనామం తెప్పించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది ధనిష్ట నక్షత్రం సాధన తారా శ్రమపడాలి శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమ పడితే అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవ్వగలం కుంభరాశి ధనిష్ట నక్షత్రం సాధన తారా సాధన చేస్తే ఏ పనులైనా జయం పొందగలం అశ్రద్ధ వహించకూడదు అనుకున్న పనులన్నీ సజావుగా సాగాలంటే పూర్తి భక్తులతో చేస్తే ఆ పని జయం పొందడానికి పూర్తిగా కలదు శతపిషా నక్షత్రం మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన సమస్యలు తలచగలం అవి సమసిపోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి శైనిక తైలాభిషేకం చేసుకొని అలాగే శివ పంచాక్షి జపించుకోవడం కూడా యోగదాయకం పూర్వాభాద్రా నక్షత్రం వారికి మిత్రతారాయత్వం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందుతాయి మిత్రుల సంఘీభావం వలన నూతనంగా ఏదైనా ప్రాజెక్టు విషయాల్లోనే ఏదైనా తల అవి జయం పొందడానికి పూర్తిగా ఆత్మవిశ్వాసంతో చేస్తే జయం పొందగలి మీనరాశి పూర్వభద్రా నక్షత్రం మిత్ర సారాయత్వం మిత్రులు సంఘీభావం తేదీన కార్యక్రమాలు చేపడతారు అవి జై పొందే దిశగా ఉంటాయి అనుకూలత సంతరించుకోగలరు నక్షత్రం అత్యంత యోగ్యదాయకం విద్యార్థులకి రియల్ ఎస్టేట్ రంగం వారికి కలిసి వచ్చే రోజు ఈరోజు అనుకున్న పనులన్నీ సకాలంలో కూర్చోవచ్చు బంధుజనాల సహాయ సహకారాలు పొందగలుగుతాం రేవతి నక్షత్రం జన్మతారాయకం కాస్త ఒడదడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షి జపించుకోవడం అలాగే శివారాధన శివ ఆలయాలకి సందర్శన చేస్తున్న క్షేమదాయకంగా ఉంటుంది ఈరోజు ఇలాంటి ద్వాదశ రాశులు విన్నారు అయితే ద్వాదశ రాశులు విన్నారు కదా ఇక మరి యొక్క విషయం ఏంటంటే ఎవరికైనా రీత్యా మీ వివాహాలు శుభకార్యములు నెరవేర్చాలన్నా యజ్ఞ యాగాది క్రతువులు చేయాలన్నా దేవాలయ ప్రతిష్టలు ఇతరత్ర విషయాల్లోని సంప్రదించగలరు మా వద్ద నిష్ణాతులైనటువంటి పురోహితులు కలరు సర్వే జనా సుఖనోభవంతు లోకాసమస్తా భవంతు ఓం శాంతి శాంతి శాంతి